మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
అంటే ఎందుకంటే ఇప్పటి వరకు ఒకటి గోవాలో తెలుగు గుడికి ప్రెసిడెంట్ అవడం ఒక లెక్క కదా.
లేదు, ఇక్కడ ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలు ప్రెసిడెంట్ అవుతారు.
ఓకే, ప్రతి ఒక్కళ్ళు.
ఈ 2 సంవత్సరాలు నాకు వచ్చింది.
ఓకే
తర్వాత కమిటీ చేంజ్ అవుతుంటుంది.
ఓకే. ఎలా ఉంది మార్పులు, ఎలా ఉన్నాయి ఇప్పుడు? జనాలు ఎలా వస్తున్నారు? అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి ఏమైనా తేడా?
లేదు, జనాలు బాగా వస్తున్నారు, జనాలు వస్తున్నారు, అందరూ కలిసిమెలిసి చూసుకుంటాము. తర్వాత 5 సెక్షన్లు ఉన్నాయి మావి.
ఓకే
పోండా, పంజి, మడగాం, వాస్కో, అందరం కలిసి చేసుకుంటాం.
ఓకే, వాస్కో. ఎందుకంటే మన గుళ్ళకి తెలుగు వాళ్ళే వస్తారు. అక్కడ తిరుపతి అనేది అది పాన్ ఇండియా గాడ్, అలాగే ఇక్కడ కూడా పాన్ ఇండియా లాగే అందరూ వస్తారు, తెలుగు, మరాఠీ,
అందరూ వస్తారు.
అందరూ
తమిళ్, కన్నడ అట్లా. అలా భక్తులు వచ్చినప్పుడు ఆయన కూడా 10 లాంగ్వేజెస్ వచ్చంట పంతులు గారికి. అలా ఏమన్నా ఉంటుందా? అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఏమన్నా స్పెషల్గా అడుగుతారా ఏంటి స్టోరీ అని ఏమన్నా అన్ని?
లేదు, ఎవరు అడగట్లేదు, అందరూ వస్తారు గుడికి, లోకల్ ఇంట్లో మొత్తం వస్తారు.
ఓకే. హాయ్ అండి శ్రీరాములు గారు, ఎలా ఉన్నారు?
ఎస్, బాగున్నాం సార్.
ఓకే, మీరేంటి సార్ ఈ గుడికి?
నేను ట్రెజరర్గా ఉన్నాను.
ఓకే.
ఆల్మోస్ట్ ఒక 15-16 ఇయర్స్ నుంచి నేను ట్రెజరర్గా ఉన్నాను.
ఓ,
కాకపోతే మధ్యలో ఒక 2 ఇయర్స్ బ్రేక్ అయింది. సో తర్వాత కూడా నేను కంటిన్యూగా ఉంటున్నాను. సో నా నుంచి వేరే వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కానీ ఎవరు కూడా లేదు, మీరే ఉండాలి మీరే ఉండాలి అని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఆల్రెడీ చేసి ఇన్ని సంవత్సరాలు చేశారు కాబట్టి మీరు పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు ఇంకా మిమ్మల్ని ఆ పోస్ట్కి కంటిన్యూ చేస్తున్నారు.
చేస్తున్నాను. రెండవది మన ఈ దేవస్థానం మెంబర్స్ కానీ కమిటీ మెంబర్స్ కానీ వాళ్ళందరికీ thanks చెప్పాలి. ఎందువల్లంటే నా మీద వాళ్ళు ఆ నమ్మకంతో నన్ను ఇలా కంటిన్యూ చేయమన్నందుకు వాళ్ళందరికీ నేను thanks చెప్పుకోవాలి. నేను కూడా సిన్సియర్గానే ఎక్కడ కూడా ఒక పైసా కూడా అటు ఇటు కాకుండానే ఆ దేవునికి చేసుకుంటూ వస్తున్నాను.
ఓ నైస్.
ఓకే,
యాక్చువల్ గోవాలో ఏం చేస్తుంటారు సార్ మీరు?
Goa షిప్ యార్డ్ అని ఉంది కదా, షిప్పులు తయారు చేసేది, దాంట్లో సర్వీస్ చేశాను, రిటైర్డ్ అయ్యాను.
అవునవును. ఓ, రిటైర్డ్ కూడా అయిపోయారు. ఓకే,
సో నేను 1983లో వచ్చాను,
1983 మనం పుట్టలేదులేండి అప్పుడు.
2023లో రిటైర్డ్ అయ్యాను. 40 ఇయర్స్ ఆ షిప్ యార్డ్లో పనిచేశాను.
ఓ నైస్. ఓ, చాలా షిప్పులు తయారు చేసినప్పుడు.
నేను మామూలుగా ఆఫీస్లో క్లర్కల్గా చేసేవాడిని.
ఓకే
సో అయినా చాలా షిప్లు నా సర్వీస్లో చాలా లాంచ్ అయ్యాయి. యాక్చువల్లీ మేము డిఫెన్స్కి ఎక్కువ తయారు చేస్తుంటాం, నేవీకి, కోస్ట్ గార్డ్.
ఓకే, తయారు చేస్తుంటారు నావిక్. ఓకే, బాగా షిప్పులు అంటే మామూలు విషయం కాదు.
Telugu 70M ఛానల్కు మేము thanks చెప్పాలి.
70mm Goa.
ఎందువల్లంటే మా టెంపుల్ గురించి మీరు దీన్ని ఛానల్కు చేస్తూ 10 మంది తెలిసేటట్టుగా చేస్తూ ఇంకా దీన్ని ఎక్కువగా మాకు ఫైనాన్షియల్గా హెల్ప్ జరిగేదానికి మన ఆంధ్ర గవర్నమెంట్ వారి దాకా కూడా తీసుకెళ్ళాలి ఈ టెంపుల్కి డెవలప్మెంట్కు. ఏంటంటే మాకు ట్రస్ట్ అనేది లేదు ఈ టెంపుల్కి.
తప్పకుండా
ట్రస్టీ ఏంటంటే ఒక టెంపుల్ కింద ఒక ట్రస్టీ ఉంటే ఆ ట్రస్టీ ద్వారా అమౌంట్ వస్తుంటుంది, నడిపించవచ్చు. మాకు అలా లేదు.
నడిపించదు. ఓకే
మేము ఆ ఇంటికి ఈ ఇంటికి ఆ మనిషికి ఈ మనిషి దగ్గరికి పోయి డొనేషన్ అడుక్కొని తెచ్చుకొని మేము డెవలప్ చేస్తున్నాం.
ఓకే
మేము ఇప్పుడు జాయిన్ అయినప్పుడు ఈ టెంపుల్కి స్టార్ట్ అయినప్పుడు ఈ టెంపుల్కి గోపురం ఆఫీస్ ఏం లేవు.
ఓకే.
ఓన్లీ ఒక చిన్న సింగిల్ రూమ్ ఉన్నది, సింగిల్ రూమ్.
ఓ
ఆ ఫౌండర్ ఆయన చెన్నయ్య.
ఓకే.
సో దాని తర్వాత మేము జాయిన్ అయిన తర్వాత ఈయన ఉన్నాడు మెయిన్ సీనియర్. సో మళ్ళీ ఈయన మన ప్రెసిడెంట్ కానీ అందరూ మన వాళ్ళందరూ ఈ మా అందరి డొనేషన్ తోటి ఈ ఆఫీస్ కట్టడం కానీ గోపురం కట్టడం కానీ ఇవన్నీ డెవలప్మెంట్ కూడా మా అందరి డొనేషన్ తోటి డెవలప్ చేశాము. సో మీరు కూడా ఈ విషయాన్ని చూడండి, ట్రై చేసి కొద్దిగా మాకు ఫైనాన్షియల్గా కొద్దిగా హెల్ప్ జరుగుతుందేమో మీరు ట్రై చేయాలి.
ఓకే, కంపల్సరీ ట్రై చేస్తాను. Thank you, thank you sir.
Thanks sir, thanks.
Hi అండి అజయ్ రెడ్డి గారు, మీరేం చేస్తుంటారు సార్?
నమస్కారం. నేను కొరియర్ ఉన్నాను, courier service,
కొరియరా? okay, ఏ కొరియర్ ఏమైనా చెప్పొచ్చా పేరు?
Shri Balaji service,
Shri Balaji గారు. ఓకే, టెంపుల్ పేరే పెట్టుకోవడం జరిగింది పంజిమ్లోనా?
పంజిమ్లో మధ్య ఆఫీస్.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
నేను 94 నుంచి కొరియర్లో ఉన్నాను.
94. ఓ,
ఎస్ఎస్సి అయిపోయింది, అప్పటి నుంచి కొరియర్ ఫీల్డ్లో.
అప్పటి నుంచి. ఓకే, ఓకే. ఎలా ఉంది సార్ ఇప్పుడు? అంటే ఎందుకంటే చాలా మంది కొరియర్స్ తగ్గిపోయాయి, లెటర్స్ అవన్నీ ఇప్పుడు తగ్గిపోయాయి.
బిజినెస్
ఇప్పుడు ఎలా ఉంది?
లేదు, నార్మల్గానే ఉంది, అంతా ఏం లేదు. అంటే కొరియర్ మంది ఏంటంటే నెక్స్ట్ డే డెలివరీ అవుతుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా.
ఎంతవరకు? ఓకే, ఎక్కడైనా సరే. ఓ సూపర్.
పోస్ట్ నీకు అక్కడ కాదు కదా, 7 డేస్ 5 డేస్ పడుతుంది.
అవునవును అవును. అంటే ఇప్పుడు కొరియర్ అంటే ఇప్పుడు బిజినెస్ ఉంది కాబట్టి ఇప్పుడు చాలా మంది పచ్చళ్ళు, పొళ్ళు చాలా రెస్టారెంట్లు పెట్టేశారు గోవాలో.
పెట్టేస్తారు.
కంపల్సరీ అవి ఉన్నాయి.
ఇప్పుడు ఆన్లైన్ షిప్మెంట్ వచ్చింది కాబట్టి కొంచెం బిజినెస్ తగ్గు.
కొంచెం బిజినెస్ కొంచెం అందుకని. ఓకే, అంతా బాగుంది, వన్ డేలో అయిపోద్ది. సూపర్ సార్. గోవాలో టిఫిన్స్ చాలా ఫేమస్. వీళ్ళు ప్రత్యేకంగా బజ్జీలు అవి ఇవి తింటారు కదా, వాటిలో మీకు ఏదంటే బాగా ఇష్టం?
మెయిన్ పావు బాజీ అన్న, ఇక్కడ వెరైటీగా ఉంటాయి పావుస్ ఇక్కడ.
పావు బాజీ. అవునా?
అవి పావుతోనే మధ్యాహ్నం అన్నం లేకపోయినా కూడా గోవా వాళ్ళు ఆ పావు బాజీ తినే బతుకుతారు.
అవునా?
సాయంత్రం కూడా అది ఉన్నా చాలు వాళ్ళకి, అన్నం లేకపోయినా కూడా ఇబ్బంది లేదు.
ఓకే, అది మీరు ట్రై చేశారా?
పావు బాజీ మేము కూడా అదే తింటుంటాం ఎక్కువ ఆల్మోస్ట్.
అదే తింటుంటారా? ఓకే, ఇడ్లీ సాంబార్
ఇడ్లీ సాంబార్ అంటే ఇంట్లో ఉంటేనే, బయట ఉంటే మొత్తం అయ్యే తింటాం.
ఇంకా బయట ఫ్రెండ్స్తో ఉంటే ఇది.
అక్కడ బాగుంటాయి.
ఓకే, సూపర్ సార్, మీ బిజినెస్ బాగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you sir.
Thank you sir. Hi అండి రమణారెడ్డి గారు, నమస్కారం సార్.
నమస్తే.
ఈ టెంపుల్కి మీరేంటి సార్ పోస్ట్ ఏంటి?
Vice president.
Vice president గారా? ఓకే, ఎలా ఉంటాయి సార్ టెంపుల్స్ గోవాలో?
టెంపుల్ బాగానే ఉంది.
అంటే చాలా పురాతనమైన టెంపుల్స్ ఉంటాయి. ఆ టెంపుల్స్కి ఎక్కువ జనం వస్తూ ఉంటారు. ఈ టెంపుల్కి ఆ టెంపుల్కి ఎందుకంటే అవి శివుడు, ఇది వెంకటేశ్వర స్వామి, అందరూ
వెంకటేశ్వరుడు ఇక్కడికే ఎక్కువ వస్తానే ఉంటారు కదా, కాబట్టి జనాలు బాగానే వస్తారు ఇక్కడికి.
ఎక్కువ వస్తుంటారు. ఎలా ఉంటుంది ఆ జనాభా?
మొత్తం సెక్షన్ 5 సెక్షన్ల వాళ్ళు కూడా మంచిగానే వస్తారు. ఏమి ఏం ప్రాబ్లం ఏం లేదు, బాగానే నడుస్తుంది.
ఓకే. ఓకే. ఇక్కడ బ్రహ్మోత్సవాలు గట్రా ఏమైనా జరుపుతుంటారా? ఓకే. ఏ తేదీ?
నవంబర్ 17, 18 అట్లా 3 రోజులు ఉంటుంది.
ఓకే.
నవంబర్లోనే కదా, నవంబర్ కార్తీక టైం, కార్తీక మాసంలో
మొత్తం నవంబర్ ఆ టైం, కార్తీక మాసం. ఓకే. మీరు ఏం చేస్తుంటారు సార్ గోవాలో?
గోవాలో, Goa షిప్ యార్డ్లోనే,
Goa షిప్ యార్డ్లో. ఓకే. ఇప్పుడు రిటైర్డ్ అయిపోయారు.
జాబ్ రిటైర్డ్ అయింది.
ఓకే. చాలా షిప్పులు చూసి ఉంటారు అయితే.
చాలా షిప్లు అయింది. అంతా మెయిన్ ముందు చెప్పిందే అది, ఆయన చెప్పిందే మొత్తం అది.
ఓకే. ఆయన చెప్పినట్టే అన్ని. ఓ సూపర్.
83 నుంచి 2000 దాకా షిప్ యార్డ్
షిప్ యార్డ్లో ఉన్నారు. తర్వాత రిటైర్డ్ అయ్యారు.
రిటైర్డ్ అయ్యి
ఓకే. ఇప్పుడు దేవస్థానం దగ్గర వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు.
దేవస్థానం.
Okay. Thank you sir. Thank you sir.